హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amee tho alaa. మేమైతే కోటి షాపింగ్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాం. విషయం ఏంటంటే ఆనందం అనేది ఆలోచనల నుండే వస్తుంది అనమాట. ఏదో సక్సెస్ అయినప్పుడు గెలుపు, మనం ఏదైనా సక్సెస్ అయ్యి అందులో రిజల్ట్ మంచిగా వచ్చి, అంటే అందులో రిజల్ట్ మంచిగా వచ్చిన వాళ్ళు కూడా అంటే నాకు 1 మార్క్ తక్కువ వచ్చింది, నాకు ఇంకా మంచిగా వచ్చిండాల్సిందేమో స్కోరు అని చెప్పి బాధపడతారు. బట్ 4th rank వాళ్ళు, 5th rank వాళ్ళు కూడా నేను 5th rank వచ్చానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే అండి లైఫ్లో ప్రతి ఒక్కటి అంటారు. నేనైతే ఇది చాలా నమ్ముతాను అనమాట. ఆనందం అనేది ఆలోచన నుంచే వస్తుంది, గెలుపులో నుంచి కాదు. మన ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయనుకో, నెగిటివ్ కూడా పాజిటివ్గా మారిపోయి మనకి హ్యాపీనెస్ ఇస్తుంది. అది విషయం ఏంటంటే కోటి షాపింగ్కి అయితే వచ్చాను నేను. ఓకే, అన్నీ రీజనబుల్ ప్రైజెస్ అయితే లేవన్నమాట. ఆఫ్టర్ 4 years back, 2 years back ఆ టైంలో చాలా చాలా క్వాలిటీగా ఉండేవి, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే మొత్తం వీళ్ళందరూ ఒకే మాట మీద ఉండి ఇంతే రేంజ్కి అమ్ముతున్నారనమాట. సో ఓకే, బట్ ఇక్కడ సీతారాముల గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. అక్కడైతే ప్రసాదం పెడుతుండే, మంచిగా తీసుకొని తినేసాం మేమైతే, ఎలాంటి మొహమాటం లేకుండా. సో అన్ని రకాల trending kurtas, palazzo pants, night pants అన్ని ట్రెండింగ్లో ఏమేమి ఉన్నాయి అంటే I mean స్టైలిష్గా ఏమున్నాయి అవన్నీ చాలా బాగున్నాయి. తర్వాత షాపింగ్ అయిపోయిన తర్వాత మేమైతే క్యారమ్ బోర్డ్ తీసుకున్నాం, క్యారమ్స్ అని చెప్పేసి వెళ్ళాము. క్యారమ్స్ ఎందుకు అంటే ఇంట్లో
ఎప్పుడూ టీవీకి అతుక్కపోకుండా, లేకపోతే ఫోన్స్‌కి అతుక్కపోకుండా, అంటే ఇంటర్నెట్‌కి వైఫై లేకపోతే బ్రతకలేని రోజులనమాట ఇవి. ఒక్క రోజులో ఫోన్‌లో నెట్ అయిపోతే అసలు గిలగిలగిల కొట్టుకులాడతారు జనాలు. సో, కాబట్టి ఇంట్లో I mean నలుగురు కూర్చొని గేమ్స్ కలిసి ఆడుకునే అలాంటివి ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అందరూ కలిసిమెలిసి ఉండడానికి. అలాగే టైం మంచిగా స్పెండ్ చేయొద్దు ఒకరితో ఒకరు. ఇప్పుడుండే సిచ్యువేషన్‌లో ఎవరు ఎవరితో టైం స్పెండ్ చేయట్లేదు అనే ఉద్దేశంతో నేను క్యారమ్ బోర్డ్ అయితే తీసుకొచ్చాము. అయితే క్యారమ్ బోర్డు మనం కోటి షాపింగ్ నుంచి కొంచెం ముందుకొస్తే అక్కడ అన్ని రకాల I mean carroms game సంబంధించి సైకిల్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది చాలా రీజనబుల్ ప్రైస్‌లో. అలాగే మేమైతే ఇంటికొచ్చాము. ఇప్పుడు నేనైతే వంట చేయాలన్నమాట. సో, దాని గురించి ఏదో దీనంగా చాలా అలసిపోయి ఉన్నా నేను. బట్ సో, అది విషయము. క్యారమ్ బోర్డ్ అయితే దగ్గర దగ్గర మాకు అతను చెప్పింది 1000 రూపీస్ చెప్పారు. బట్ మేము 700కి అయితే తీసుకున్నాము. ఆన్లైన్లో అయితే 1800 ఉంది గాయస్. సో, అది విషయము. కాబట్టి మీరు కూడా క్యారమ్ బోర్డ్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. బట్ ఇది వాటర్ పడితే ఉబ్బుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి. నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది కాబట్టి నేను రవ్వ సంగటి చేస్తున్నా అనమాట. ఇది అంటే అన్నంతో బియ్యంతో చేస్తారు బియ్యం సంగటి.
I mean లావు బియ్యం వేసుకొని చేసుకుంటాం కదా! ఇక్కడ నేనేంటంటే కొంచెం డైట్ ఎక్కువ ఫాలో అవుతున్నా ఈ మధ్య కాబట్టి నేను రవ్వ వేసి మంచిగా అందులో రాగిపిండి వేసేసి, రాగిపిండి నీళ్ళల్లో అయితే ఏం కలపను. డైరెక్ట్ వేసేస్తాను గాయ్స్. I mean ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే 3 గ్లాసుల వాటర్ వేస్తాను. అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ రాగిపిండి వేస్తాను. మీ ఇష్టం, ఎక్కువ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. వేసేసి బాగా ఉడికిన తర్వాత అందులో వేసేసి నీట్‌గా కలిపేస్తే అది దగ్గరికి పడిపోతది. మనం ముద్దలాగే వస్తది గైస్. మనం బియ్యం రైస్‌తో ఏ విధంగా అయితే చేసుకుంటామో రాగి సంగటి, ఈ రవ్వతో కూడా అలాగే తీసుకోవచ్చు. ఇదేంటంటే మనం బియ్యము మన బాడీకి తగినంత తీసుకుంటే ఓకే. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మన బాడీకి హార్మ్ చేస్తది కదా! కానీ మనం అన్నాన్ని మనం లిమిట్‌గా తినలేము. తింటూనే ఉంటాం. కొంచెం కర్రీ బావుంటే టకటక తినేస్తూ ఉంటాం కదా! ఇదేంటంటే మనము లిమిట్‌గా తినొచ్చు. కొద్దిగా తింటే మనకు టమ్మీ ఫుల్ అవుతుంది. కాబట్టి మన హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ రావనమాట. అలాగే షుగర్ పేషెంట్లు, షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కూడా ఈ ఈ వాళ్ళ డైట్‌లో ఈ రెసిపీని చేర్చుకుంటే చాలా బెటర్ అన్నది నా ఉద్దేశ్యం. తర్వాత ఇక్కడైతే చక్కగా అయిపోయింది వంట. సో, ఇంకా సర్వ్ చేసి వాళ్ళేమో మా ఆయన ఏమేమి తెచ్చామా ఏంటని మొత్తం చూస్తున్నారు హాల్‌లో కూర్చొని. I mean ఏమన్నా బ్యాగ్స్ మిస్ అయ్యాయా అన్నట్టు. మేము స్కూటీలో వెళ్ళాం కదా! కాబట్టి అంటే ఒక్కొక్కసారి మిస్ అయితా ఉంటాయన్నమాట. అట్లా చెక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఫినిష్ అయిపోయింది వంట. వంట చేయాలంటే వంట మాత్రం తప్పదండి. ఎక్కడికైనా వెళ్ళొస్తే అందరూ రిలాక్స్ అవుతారు. బట్ ఆడవాళ్ళు మాత్రం కిచెన్‌కెళ్ళి ఆ వేడికి ఇప్పుడు సమ్మర్ కదా! వేడికైతే మొత్తం తడిచిపోతున్నాయి స్వెట్‌తో. తర్వాత నైట్ మొత్తం 4:00 వరకు మేమైతే ఆడుతూనే ఉన్నాము గేమ్ అయితే క్యారమ్స్.